Hi friends, welcome back to our channel.
చాలు చాలు కానీ సోదాప్ చేసి మ్యాటర్ చెప్పేసి.
అదే చెప్తున్నా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా అక్క వాళ్ళ ఊరికి వచ్చాము.
ఎందుకు వచ్చినావు అది చెప్పు ఫస్ట్.
చెప్తున్నాలే విను కొద్దిగా. ఫ్రెండ్స్, ఈరోజైతే అక్క వాళ్ళ ఊర్లో గౌరీ పూజ జరుగుతుంది. అంటే దీపావళి అయిపోయినాక ఆ పుణ్యం వస్తుంది కదా.
పుణ్యం వస్తుంది మాకు కూడా తెలుసులే, తర్వాత అమావాస్య కూడా వస్తుంది కానీ ముందు మ్యాటర్ చెప్పు.
నీకు చెప్పేది ఇప్పుడు పుణ్యం ఉంది కదా ఫ్రెండ్స్, అందుకని మా అక్క వాళ్ళ ఊరికి వచ్చానమాట. ఇక్కడ గౌరీ పూజ బాగా జరుగుతుంది. ఇంకా అక్క వాళ్ళ ఊర్లో గౌరీ పూజ చేసుకుందామని వచ్చాను.
అవునా, పెద్ద కనికరమే చేసినావు. మీ అక్క వాళ్ళ ఊరికి పోయి పండగ బాగానే చేసినట్టున్నావు. చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్, ఇంకా అక్క వాళ్ళ ఊరికి వచ్చేసి గౌరీ పూజ గురువారం రోజు వచ్చామన్నమాట.
గురువారం ఎందుకు రావాలా? ముందే రావచ్చుగా, శుక్రవారం రావచ్చుగా, బుధవారం రావచ్చుగా, గురువారం ఎందుకు వచ్చినావు?
లేని డౌట్లు అడగకే, చెప్పింది నేను ఫస్ట్.
సరే సరే చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్, ఈ గౌరీ పూజ వచ్చేసి చాలా ప్రత్యేకతం అన్నమాట ఇక్కడ కర్ణాటకలో. ఆంధ్రాలో ఎక్కడ మనము ఇలా గౌరీ పూజ అనేది చూసుంటాము. చాలా ప్రత్యేకంగా ఇక్కడ గౌరీ పూజ అయితే జరుగుతూ ఉంటా ఉంది.
ఆంధ్రాలో మనుషులు కాదా? ఆంధ్రాలో పూజలు చేయరా? నీ ఉద్దేశం అట్టే ఉంది.
అది కాదులే, చెప్పేది నేను గౌరీ పూజ గురించి చెప్తున్నాగా.
మంచిది మంచిది, చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ టెంపుల్ అనమాట, శివాలయము. ఇక్కడే అక్క వాళ్ళు పూజారులు ఈ టెంపుల్కి.
సూది పెడుతున్నావే, కొద్ది లెంత్ తీయకుండా వీడియోలు చేయి.
లెంత్ ఉంటే కూడా మ్యాటర్ అర్థం కాలే కదా, కొద్దిగా వినబ్బా, అలా చేయకు. లెంత్ ఉన్నా కూడా క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోని, మొత్తానికి వినేసేయ్.
అంటే నాకు ఈ వీడియో అర్థం కాకుండా ఇక్కడ స్కిప్ చేస్తా చూడు.
సర్లే, ఏ ఫస్ట్ అయితే వీడియో చూడు. ఇది కర్ణాటకలో మా అక్క వాళ్ళ ఊర్లో తీసిన వీడియో అనమాట. చాలా క్లారిటీగా చాలా పద్ధతిగా నీట్గా తీసానమాట, ఒళ్ళు దగ్గర పెట్టుకొని. నువ్వు చూడు ఫస్ట్.
అయితే ఓకే ఓకే చెప్పు.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ టెంపుల్ అని చెప్పాను కదా, శివాలయము. ఇంకా బావ రీసెంట్గా చనిపోయాడు ఫ్రెండ్స్, ఒక 7 మంత్స్ బ్యాక్ అనమాట. ఇంకా అక్క ఒక్కతే ఏం చేయలేదని చెప్పేసి నేను అక్కకు తోడుగా ఈ పండుగకు వచ్చానమాట. ఇంకా బావ చనిపోయిన తర్వాత అక్క పండుగలు ఎక్కువ చెయ్యదు కదా, ఇంకా అందుకని చెప్పేసి అక్కకు కొద్దిగా ధైర్యం చెప్పడానికన్నా నేను వెళ్దామని చెప్పేసి ఇలా వచ్చాను ఈ పండుగకి.
ఫ్రెండ్స్, లేడీస్ని చూస్తుంటే నాకు అసూయగా ఉంది. ఎందుకంటే అంతమంది మంచి మంచి శారీస్, మంచి మేకప్, అసలు గెటప్స్ అలా చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి నాకైతే. అందరు కర్ణాటక మొత్తం చాలా ఫేమస్ అయిపోయింది, అందరు చాలా డెవలప్మెంట్ అయినారనమాట.
అందరు ఫేమస్ అయినారు నాకు కూడా తెలుసు, నువ్వెప్పుడు ఫేమస్ అవుతావు?
సరేలే చెప్పేది నువ్వు. మార్నింగ్ వచ్చేసి గురువారం రోజు 10 కల్లా బయలుదేరాము మా ఇంట్లో నుంచి. అక్క వాళ్ళ విలేజ్కి పోయేలోపు 6, 6:30 అయిందనమాట. అంత లాంగ్ జర్నీ చేసాము.
అవునా, అంత దగ్గర ఉందా?
ఫ్రెండ్స్, ఇంకా 6:30 తర్వాత వచ్చి ఇంకా రెడీ అయిపోయాము. ఇక్కడ చక్కెరార్తుల ప్రోగ్రామ్ ఉంటుంది కదా అమ్మవారి దగ్గర, ఇంకా అవన్నీ షూట్ చేసి మీకు అందరికీ చూపిద్దామని ఇలా రెడీ అయిపోయాను. ఇంకా ఇలా సింపుల్గా రెడీ అయిన తర్వాత చూసారు కదా, ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో అక్క కొన్ని చక్కెరార్తులు ఇచ్చిందనమాట మా పిల్లలతో నోమిద్దామని.
అక్క నోమిద్దామనిందా, నీ ఖర్చు మిగులుతుంది అనుకున్నావా?
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా ఈ విధంగా చిన్న పాపకి పెద్ద పాపకి నేనే విధంగా బియ్యము, చక్కెరార్తులు, దీపరాజన్లు ఈ విధంగా పెట్టుకొని అమ్మవారికి ఒక 2 సార్లు 3 సార్లు అలా తిప్పేసి అలా నోమి రావాలన్నమాట. ఒక్కొక్క చక్కెరార్తి అక్కడ అమ్మవారి ముందు పెట్టేసి ఇంకా ఇంటికి తీసుకొచ్చుకోవాలి దీపాలు. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా చక్కెరార్తులు దీపాలు అమ్మవారికి నైవేద్యంగా చూపించి రావడం అంటే చక్కెరార్తుల పండుగ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది గౌరీ పూజ కదా. మా అక్క రెడీ చేయమంటే అలా రెడీ చేసుకొని మా అక్షయకి దీక్షకి తీసుకెళ్ళాము చక్కెరార్తుల్ని. ఇంకా చిన్న చిన్న పిల్లలు అయితే లంగా ఓనితో సూపర్ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు చాలా ముద్దుగా లంగా ఓని వేసుకొని చీరలు కట్టుకొని చిన్న చిన్న పిల్లలు బాగా రెడీ అయ్యారు.
చిన్న చిన్న పిల్లల్లా నువ్వెందుకు రెడీ అయినావు మరి?
రేపు నోరు ముయ్యవే, నా తల తింటున్నావు నువ్వు ఎడిటింగ్ చేసినప్పటి నుంచి. చూసారు కదా, ఈ విధంగా అక్క వాళ్ళ ఇంట్లో చక్కెర ఆడతలు దీపాలు అన్నీ రెడీ చేసుకొని అయితే వెళ్తున్నాను గౌరీ పూజకు. ఇక్కడైతే మా వీర షూట్ చేశారనమాట.
ఈ షూట్ చేశాడే కొంప తీసి నేనా?
అమ్మ తల్లి, షూట్ అంటే వీడియో షూటే తల్లి.
ఓహో, వీడియో షూటా?
ఫ్రెండ్స్, ఇంకా ఈ విధంగా అయితే మా వీర వీడియో తీస్తూ ఉన్నాడు. నేను మా అక్షయ మా దీక్ష పట్టుకోవడానికి రావట్లేదని నేను పట్టుకున్నాను.
దీక్ష పట్టుకోవాలా? నువ్వు పట్టుకోలేవా? నీ చేతులు లేవా? దీక్ష చిన్న పాప ఏం పట్టుకుంటుంది, నువ్వు పట్టుకొని పో.
అందుకే నేను పట్టుకున్నాను, ఎందుకు సతాయిస్తున్నావే నన్ను?
ఈయన చెప్పిందే చెప్తున్నావు, చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్, ఇది అలానే వాగుతుంది కానీ మీరైతే శ్రద్ధగా వినండి. అక్కడ వంకాయ పూత కలర్ శారీలో ఉంది చూడండి, అక్కడ మా అక్క అనమాట. సేమ్ ఇంచుమించు అలానే ఉంటుంది మా అక్క.
నా అక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంది, నీకు మీ అక్కకు ఒకటే పోలిక ఉందన్నావా?
ఫ్రెండ్స్, ఈ గుళ్ళో ఒకటే పెట్టారనమాట గౌరీ పూజ. ఇంకా అక్క వచ్చేసి అక్కడ ఉంది చూడండి. అంటే వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు, పోయే వాళ్ళు పోతూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా 9 దాకా ఇంకా వచ్చేవాళ్ళు నోమే వాళ్ళే ఉంటారు. కానీ తర్వాత మరి 9:30 దాకా అందరు పోయి అన్నం తినేసి మరి గౌరమ్మని వదిలిపెట్టి వస్తారనమాట నిమజ్జనం లాగా. ఈ విధంగా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారు గౌరీ పూజ వచ్చేసి. ఒక 5 డేస్ వరకు కూర్చోబెడతారనమాట గౌరీ వచ్చేసి. పున్నం నుంచి ఒక 5 రోజుల దాకా కూర్చోబెడతారు, లేదా 3 రోజులు, లేదంటే 5 రోజులు ఆ విధంగా కూర్చోబెడతారనమాట. ఇంకా లేదంటే ఇంకా ఏమన్నా వారాలు డిఫరెన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు 9 రోజులైనా కూర్చోబెట్టచ్చు. ఆ విధంగా అయితే వాళ్ళు ఒక 5 రోజుల దాకా పెట్టుకొని అమ్మవారిని రోజు పూజలు చేసుకుంటూ నోమే వాళ్ళు నోము ద్వారాలు అవి ఇవి వేసి కూడా నోమి వెళ్తారనమాట ఇక్కడికే వచ్చి. అయిపోయి మా ఆయన చెప్పా చూడండి, అది నా తప్పు. ఎందుకంటే ఒక్క వీడియోలో నన్ను క్లారిటీగా తీయలేదు. ఇంత బాగా రెడీ అయ్యి చూడండి, అసలు అంత మంచిగా చీర కట్టుకొని అంత పద్ధతిగా రెడీ అయితే ఒక్క ఫోటోలో ఒక్క వీడియోలో కూడా నేను క్లారిటీగా లేను. మా ఆయనకి క్యామ్ ఇవ్వడం నా బుద్ధి తక్కువ అనమాట. అందుకే నేను సెల్ఫీలు దిగిన కొన్ని పిక్స్ అయితే పెడుతున్నా చూడండి. ఫ్రెండ్స్, మాకు దీపావళి లేదు కాబట్టి ఇలా కాకరొత్తుల్ని ఇలా కాలుస్తామన్నమాట అమ్మవారి ముందు.
ఈ కాకరొత్తులు అంటే ఏంది? కాకరొత్తులు అనేది నేను ఫస్ట్ టైం వింటున్నా.
కాకరొత్తులు అంటే నాకు కూడా అంత ఐడియా లేదు, కానీ దీపావళికి మనము కాలుస్తాం కదా ఫ్రెండ్స్, అవన్నీ మేము దీపావళి రోజు చెయ్యమన్నమాట. ఇలా గౌరీ పూజ రోజు గౌరమ్మ ముందు చేసుకుంటాము. చూసారు కదా, మా పిల్లలు కూడా ఇలా కాకరొత్తుల్ని కాలుస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అక్క డెకరేషన్ చేసిందనమాట ఈ విధంగా కట్టెలతో అవన్నీ తీస్తుంది. ఎందుకంటే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలామంది తోసుకుంటారు కదా, అందుకని చెప్పేసి మా అక్క ఈ విధంగా ప్లాన్ చేసి అలా అడ్డుగా పెట్టిందనమాట బొంగులతో. చూసారు కదా, నా తిప్పలు దేవునికి ఎరక. వీడియోలు తీయమంటే ఒక్కరు తీస్తలేరు, అందుకని నేనే అలా దేవత ముందు ఒక 2 రీల్స్ చేసుకున్నాను అనమాట. అదే రీల్సే పెడుతూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ ఆడపిల్ల కూతురు, ఇంకా వాళ్ళ పిల్లలు అనమాట, సుమ, సుమ కూతురు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను, గౌరీమాత. ఇలా ఒక చిన్న దీపావళి పాటతో టిక్ టాక్లో పెట్టాను అనమాట ఇన్స్టాగ్రామ్లో.
పద్ధతుల్లో ఇన్స్టాగ్రామ్ చూసి మాకు తల తిరుగుతుంది, దీంట్లో ఎందుకు పెడతావు?
అమ్మవారిని చూడండి ఎంత బాగా రెడీ అయిందో అసలు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అందరూ చక్రార్తులు ఇచ్చిన తర్వాత ఈ విధంగా పూలతో అలంకరణ ఎంత నిండుగా కనిపిస్తుందో చూడండి అమ్మవారు. ఇంకా ఈ విధంగా అయితే కంప్లీట్గా 9:30కి పూజ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూసారు కదా, గౌరీ పూజ కర్ణాటకలో మా అక్క వాళ్ళ ఊర్లో జరిగింది.
అమ్మయ్యా అయిపోయిందా? సర్లే పర్లేదులే, బాగానే ఉందిలే. చూసారా ఫ్రెండ్స్ ఈ ముచ్చట, ఇంకా కొద్దిగా లైకులు కొట్టి, ఫాలో కొట్టి, కామెంట్లు పెట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్.